carrot halwa అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుండో అనుకుంటున్నా ఇంట్లో చేసుకొని తినాలి అని. మా పిల్లలతో అసలు చేయడానికి ఇంట్రెస్టే రావడం లేదు. నేను హల్వా చేస్తే వాళ్ళు ఇంకా ఏదో ఒకటి సర్దుకుంటూ నాకు ఎక్స్ట్రా పని పెడతారనమాట. అందుకే అమ్మ వాళ్ళ సేమ్ విలేజ్ కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఈరోజు హల్వా తినాలనిపిస్తుంది అనగానే మా తమ్ముడైతే క్యారెట్ అంతా తురిమేశాడు. మా చెల్లి ఏమో నెయ్యిలో ఇలా డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు అదే నెయ్యిలోకి తురిమిన క్యారెట్ అంతా వేసుకొని నెయ్యిలోనే ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇక నేనేమో వీడియో తీస్తుంటే మా అమ్మనేమో పిల్లల్ని పట్టుకుంది. కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత సరిపడాన్ని పాలు, ఇక్కడ పాలు పోసే క్లిప్ అయితే మిస్ అయింది. అండ్ షుగర్, మా చెల్లిని షుగర్ వేయవే వీడియో తీస్తున్నా అంటే ఒక స్పూన్ చాలానే వేసింది వీడియో, అంటే ఇంకా వేసిందిలేండి, వీడియోలో కనబడేటట్టు ఒక స్పూన్ అయితే వేసింది అంతే. ఇలా పాలు మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకొని చివరగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అక్కడ కొంచెం తినేసి ఇంటికి కూడా తీసుకొచ్చుకున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టే చెల్లి తమ్ముడు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. అమ్మలు చేయడం కామన్ కదా.